వాయిస్ ఇదేనిజం. తెలంగాణ పదవ దశాబ్ది ఉత్స- ఉత్సవాలు ఘనంగా జరిగినాయి. అయితే ఇక్కడ ఏంటంటే తొమ్మిదేండ్లు పరిపాలన చేసినటువంటి దొరలు, కేసీఆర్ అనేటటువంటి దొరలు, ఆ దొర ఆ పక్కకు చుట్టూ ఉన్నటువంటి అనేక మంది దొరలు ఇయ్యాల కనిపించిర్రు అమరవీరుల స్తూపం దగ్గర. నాకు ఆశ్చర్యం వేసింది. ఏ రోజు కూడా అమరవీరుల స్తూపం దగ్గరకు కానీ, అమరవీరుల కుటుంబాలను కానీ, అమరవీరులను ఏ రోజు కూడా పలకరియని పాపాన పోలేదు. అనేక మంది కళాకారులను కానీ ఎంతోమందిని మోసం చేసినటువంటి చరిత్ర కేసీఆర్ ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. ఇవాళ సుతెపూసల లెక్క ఓ కొవ్వొత్తులు పట్టుకొని ర్యాలీలు, కొవ్వొత్తులు పెట్టుకొని అమరవీరుల స్తూపాల దగ్గరకు పోవుడు, ఓ పొయ్యి పువ్వులేసుడు, మమ్మల్ని లోపలికి రానిస్తలేరని బదనాలు చేసుడు, ఇదంతా కూడా చూస్తే తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు. నాకు ఎంతోమంది ఫోన్ చేసి ఈయనకు ఇంకా బుద్ధి రాలేదు కేసీఆర్కు, ఇంకా ఇవన్నీ ఏంది, మరి పదేళ్ళు ఏ రోజు కూడా అమరవీరుల స్తూపం దగ్గరికి రాలేదు. ఇవాళ అమరవీరుల్లో ఎంతోమంది అమరవీరులే కాదు, ఇవాళ బతికి తెలంగాణ వచ్చిన తర్వాత అమరుడైనటువంటి గూడంజయ్యను కూడా పాటలు వాడుకొని గూడు అంజయ్యను కూడా గుర్తు చేసుకోలేనటువంటి పరిస్థితి ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి దక్కింది. పదిహేళ్ళు సంకనాకి ఏ రోజు కూడా మాట్లాడినటువంటి, ఏ రోజు కూడా అటు వైపు కూడా కన్నెత్తి చూడనటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇవాళ ఫామ్ హౌజుల్నే ఉండి, మరి ఫామ్ హౌజుల్నే ఇవాళ దశాబ్ది ఉత్సవాలు ఈ ఉత్సవాలు చేసుకోవచ్చు కదా, తెలంగాణ ఉత్సవాలు చేసుకోవచ్చు కదా. మరి ఫామ్ హౌజులు లేకుండా ఇవాళ ఓ అని అమరవీరుల స్తూపం దగ్గరికి వస్తాడు, అదే కుంటుకుంటా యాక్ట్ యాక్టింగ్ చేసుకుంటా, అదే విధంగా ఆయన మన తెలంగాణ భవనంలో ప్రోగ్రాం చేస్తాడు, ఇవన్నీ చేస్తాడు. ఓర్వలేక, ఆయనకు ఓర్వలేని తత్వం. ఆయన ఏ రోజు కూడా దళిత ముఖ్యమంత్రిని చేస్తానని చెప్పేసి పగల్బాలు వలికి ఆయన ముఖ్యమంత్రి అయి అనేక మందిని మోసం చేసి ఇలా జయ జయ హే తెలంగాణ జననీ జయకేతనాన్ని కూడా మోసం చేసి అది రాకుండా చేసి మళ్ళా వాళ్ళతోని పక్కపంటున్నటువంటి చెంచాగాళ్ళతో ఏదేదో మాట్లాడిపించుకుంటూ అబద్ధాల్ని సృష్టిస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మూసుకొని ఉండాలా. రాబోయే రోజుల్లో ఇంకా మిమ్మల్ని ఎవరు నమ్మరు. ఇంకా మీరు రెచ్చిపోకుండా ఏదేదో చేస్తే మాత్రం ప్రజలు ఇంకా మీకు అసలు ఆనవాళ్ళు లేకుండా ఒక్కరు కూడా మీ పార్టీలో ఉండేటటువంటి పరిస్థితి లేకుండా చేస్తారని ఖచ్చితంగా చెబుతూ ఇది మానుకోండి. మీరు ఎప్పుడూ రాలేదు, ఎప్పుడు రావద్దు కూడా. మీ జాగల మీరు ఉండండి. మీరు రాజకీయాలు మీకు పనికిరారు. మీరు రాజకీయాలకు, మీరు దోపిడీకి, దొంగతనానికి, లంగతనానికి మీరు దానికి పనికి వస్తారే తప్ప మీరు ఏ రోజు కూడా ఈ తెలంగాణను పరిపాలించి అద్భుతాలు సృష్టించాలా, తెలంగాణను అద్భుతంగా తీసుకురావాలా, ప్రజా పేద ప్రజల పక్షాన నిలబడాలా, పేద ప్రజలకు అందుబాటులో ఉండాలనేటటువంటి మీకు సోయి లేనోళ్ళు కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దీనికి పనికిరారు. ఆ దొరలు వెనకకోవాలా. ఏ రోజు కూడా ఈ అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చేటటువంటి అర్హత కూడా మీరు కోల్పోయినరని చెబుతూ, తెలంగాణ ప్రజని ప్రజానికమా, మీకోసమే నేను, నా కోసమే మీరు. దయచేసి నాకు అందరూ మీరు సపోర్ట్ చేయాలని కోరుతూ, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ను, అదేవిధంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా నాకు తోడుగా నిలబడండి అని తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.